ఈ రోజు సిరిసిల్ల మున్సిపాలిటీ పదో వార్డులో ఎండిన వరి పొలాలను సందర్శించి రైతన్నలతో మాట్లాడి, ఇటువంటి సమస్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని, రైతు సమస్యలను ప్రభుత్వం దృష్టికి చేరవేయాలని మాజీ కౌన్సిలర్ బోల్గం నాగరాజు మాట్లాడుతూ, ఎండిన పొలాలను సంబంధిత వ్యవసాయ అధికారులచే అంచనా వేసి ఎకరాకు సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేల నష్టపరిహారాన్ని బాధిత రైతు కుటుంబాలకు అందించాలని కోరారు. అదేవిధంగా ఇకముందు ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే తొమ్మిదో ప్యాకేజీ మల్కపేట రిజర్వాయర్ కాలువల ద్వారా మా యొక్క చెరువులను నింపి నీటి కొరత లేకుండా చేయాలని కోరారు.
ఒక ఎకరానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు చేసినటువంటి ఒక రైతు దాదాపుగా మరి ఒక పదో వార్డులోనే ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఎకరాలు మరి మున్సిపాలిటీ సిరిసిల్ల మున్సిపాలిటీ పదో వార్డులో భూపతి నగరు, ముష్టిపల్లి, చిన్నబోనల గ్రామానికి సంబంధించినటువంటి రైతులు ఒక పదమూడు వందల ఎకరాలు మరి పొలం సాగు చేయడం జరిగింది. మరి ఈ యొక్క పొలం దాదాపుగా ఒక ట్వంటీ నుంచి ఒక ఫార్టీ పర్సెంట్ పొలాలు మొత్తం ఎండిపోయే పరిస్థితి. మరి తలాపున పారుతుంది గోదావరి, మనసేను మనసెలక ఎడారి అనేదానికి నిదర్శనం. మరి మా తలాపుకు ఉన్నటువంటి మల్కపేట రిజర్వేర్ నైన్త్ ప్యాకేజ్ రిజర్వేర్ ఏదైతే ఉందో మరి మా తలాపుకే ఉండి మాకు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ రిజర్వేర్లో ఇప్పటికీ మొన్నటి రోజున మరి నీళ్ళు ఇడిచినామని చెప్పడం జరిగింది. మరి దాని ద్వారా మాకు ఇక్కడ ఉన్నటువంటి కొత్త చెరువు ద్వారా కూడా కాలువ ఉండడం జరిగింది. మరి దీని నుంచి కూడా చాలా వరకు కూడా రైతులకు కాలువ కోసం అని చెప్పి రైతుల భూములు కూడా తీసుకోవడం జరిగింది. మరి అందులో కాలువ కొడతామని చెప్పి ఇంతవరకు కూడా కాలువ తీయలేరు. మరి కనీసం తీసినటువంటి కాలువ పక్కకే మరి చిన్నబోనల గ్రామంలో ఉన్నటువంటి పెద్ద కొత్త చెరువు మరి ఆల్రెడీ అక్కడ ఉన్నది కాబట్టి కనీసం ఆ చెరువు అన్న స్టోరేజ్ చేసి రైతులకు ఆ నీళ్ళు అందాల్సిందిగా తెలియజేస్తూ, అదే కాకుండా రైతులకు సంబంధించినటువంటి ఈ నష్టపోతున్నటువంటి నష్టపరిహారాన్ని ఎండిపోయినటువంటి పొలాన్ని ఏంటంటే అగ్రికల్చర్ ఆఫీసర్లతో గ్రౌండ్లో మరి ఎంక్వైరీ చేసి ఎంతవరకు రైతు నష్టపోయిండు, మరి ఆ రైతుకు ఎంతవరకు మనం నష్టపరిహారం కట్టాలని చెప్పి ఈ ఎండిపోయిన పొలాలకు నష్టపరిహారం కట్టించి ఇక ముందు ఇటువంటి రైతులు నష్టపోకుండా మరి ఆ రిజర్వాయర్ నుంచి మరి రైతులకు నీళ్ళు అందాలి ఇయ్యాల్సిందిగా ఒక స్థానిక ఒక రైతుగా మరి ఒక మాజీ కౌన్సిలర్గా నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని విజ్ఞప్తి తెలియజేస్తున్నాను.